Hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి NIAకి సంబంధించిన ఏవియేషన్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించిన సో మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సో ప్రొఫైల్కి సంబంధించిన జాబ్కి సంబంధించిన ప్రొఫైల్ ఇక్కడ అయితే చూసుకోవచ్చు. కస్టమర్ సర్వీస్ అసోసియేషన్కి సంబంధించిన సిఎస్ఏ అయితే అనడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన కేవలం టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ ఉంటే మీరైతే ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అయితే అవసరం అయితే లేదు. సో కేవలం ఇంటర్మీడియట్ చదువుకుని ఉంటే మీరు పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సాలరీకి సంబంధించిన చూసుకుంటే సో బేసిక్ పే నుంచి అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి పదమూడు వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు అయితే ఉండడం అయితే జరుగుతుంది సాలరీకి సంబంధించిన. అదేవిధంగా నంబర్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించిన సో నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అంటే ఇక్కడైతే పూర్తిగా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి అంటే మీరు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే NIAకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అక్కడ క్లిక్ అప్లై అనే ఆప్షన్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో అక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫామ్ అనేసి ఫిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫిల్ అనేసి చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో పేమెంట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ అప్లికేషన్ ఫామ్ అనేసి డౌన్లోడ్ అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన application process step by step video కావాలంటే కింద వచ్చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా అయితే వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి సో సర్టిఫికేట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు ఏమేమి కావాల్సి అనేసి అయితే. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ ఫీ అండ్ మోడ్ పేమెంట్కి సంబంధించిన అప్లికేషన్ ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించిన ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన అందరు కూడా అయితే ఫీ అనేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి అంటే సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే ఏజ్ చూసుకున్నట్లయితే మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే సో టెన్ ప్లస్ టూకి సంబంధించి అంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఈ పోస్టులకు సంబంధించి అంటే అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అనేసి అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి అంటే ట్వంటీ డేట్ నుంచి అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ చూసుకుంటే సో ఏప్రిల్ ఫిఫ్టీన్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి అంటే అభ్యర్థులు ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో మనకి తొందరలో అయితే ఇంటిమేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఆఫ్లైన్ లేదా సిబిటీ ద్వారా అయితే ఎగ్జామ్ అనేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సిలబస్కి సంబంధించి అంటే అయితే చూసుకోవచ్చు. సిలబస్కి సంబంధించి అంటే మరి ఏ ఏ టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అనేసి రావడం అయితే జరుగుతుంది, ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి క్లియర్గా. So general intelligence and reasoning సంబంధించి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేసి ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి న్యూమరికల్ ఆప్టిట్యూడ్కి సంబంధించి twenty five twenty five marks అయితే ఉంటాయి. So general English twenty five questions, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. జనరల్ అవేర్నెస్కి సంబంధించి twenty five twenty five marks అయితే ఉంటాయి. టోటల్గా వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ గాను హండ్రెడ్ మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సెంటర్స్ అనేసి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి అయితే ఇక్కడైతే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అనేసి అయితే చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సంబంధించి అంటే అమరావతి, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, తిరుపతి, కడప, అనంతపూర్, ఒంగోలు, రాజమండ్రికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీకు వీటిలో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్ అనేసి ప్రిపేర్ అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే చూసుకోవచ్చు. తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, రామగుండం, నల్గొండ, మహబూబ్ నగర్, సిద్దిపేట, ఆదిలాబాద్కి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి అయితే ఈ వీడియోని వచ్చేసి షేర్ అయితే చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించినటువంటి కానివ్వండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కేవలం టెన్ ప్లస్ టూకి సంబంధించినటువంటి సో ఈ క్వాలిఫికేషన్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో NIAకి సంబంధించి ఇది ఒక మంచి నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి అంటే ఏ విధంగా ఉంటుందంటే సో ట్రైనింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో రిటన్ టెస్ట్ ద్వారా అదేవిధంగా సో మీకు ఇంటర్వ్యూ ద్వారా అయితే ఈ పోస్టులకు సంబంధించి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని సో మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసిన తర్వాత సో మీకు అయితే మెరిట్ తీసిన తర్వాత సో మీకు అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మంచి సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి సో క్వాలిఫికేషన్కి సంబంధించి అదేవిధంగా సో మంచి అర్హత అయితే ఉండడం అయితే జరిగింది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మినిమం క్వాలిఫైయింగ్ స్టాండర్డ్కి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించిన సో మార్క్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి రిటన్ టెస్ట్లో అయితే మల్టిపుల్ చాయిస్లో అయితే రావడం అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా candidate must have passed interview after passing the ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఈ విధంగా అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో సెలక్షన్ ప్రొసీజర్ ఆఫ్ ట్రైనింగ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అంటే సాలరీ అనేసి అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. సాలరీకి సంబంధించి సో బేసిక్ పే నుంచి అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. థర్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అప్రాక్సిమేట్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సో ఇంటర్వ్యూని బేస్ చేసుకొని మీకు శాలరీ పెంచవచ్చు, అదేవిధంగా తగ్గచ్చు ఫ్రెండ్స్. మీరు ఇంటర్వ్యూలో మీరు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే సో మీకు ఇక్కడైతే శాలరీ అనేసి అయితే పెంచడం అయితే జరుగుతుంది. సో మీరు జాగ్రత్తగా అయితే ఇంటర్వ్యూ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మంచి ఇంటర్వ్యూ ఇస్తే మీకు అయితే మంచి శాలరీ అనేసి అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ NIAకి సంబంధించిన నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు వేకెన్సీ కోసం అయితే భారీ నోటిఫికేషన్ అయితే. సో ఈ వేకెన్సీస్కి సంబంధించిన ఎలిజిబుల్ ఉన్న మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన Telegram channel link description బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి అయితే జాయిన్ అయితే అవ్వండి. Thank you, thanks for watching.